Hi friends, ఇదైతే మా అవ్వ చేసిన కాలకూర అనమాట, మా నానమ్మ. సో ఫస్ట్ అయితే మంచిగా ఉడకబెట్టేయాలన్నమాట వీటిని. కాళ్ళని ఉడకబెట్టేసేసిన తర్వాత అందులోనే ఇలాచి అవన్నీ వేసుకోవాలి. చూడండి ఈ విధంగా మా నానమ్మ అయితే అద్దరగొడుతుంది అనమాట ఈ కర్రీని. సో తనతో చేయించాం. సో ఏదేమైనా చూడండి, ఇట్లా ఉడకబెట్టుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత తాలింపులోకి అయితే మనం దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక రెండు ఆలుగడ్డ ముక్కలు అండ్ కొత్తిమీర, పుదీనా అంతా వేసుకోవాలా. చూడండి ఈ విధంగా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలా. వేసుకొని మంచిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో చూడండి ఎంత బాగా అంటే అంత బాగా వేగాలి. సో మనం ఉడకబెట్టేసిన తలకాయ సారీ కాళ్ళ కర్రీని అయితే మళ్ళీ అందులో తాలింపులోకి అయితే వేసుకోవాలి. సో దానికోసం అయితే తీస్తున్నాను. చూడండి ఈ విధంగా అయితే ఇంకా వెంటనే అయితే మనం అందులోకి అయితే వేసేసుకోవాలన్నమాట. తాలింపులోకి వేసేసుకొని కొంచెం వేగాలి. చూడండి ఈ విధంగా మంచిగా అంటే దగ్గర కావాలన్నమాట. సో చూడండి వాటర్ అయితే వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా. సో ఇందులోకైతే మనం కొంచెం కారం అయితే వేసుకుందాం. ఇంకా నెక్స్ట్ కారం వేసేసి మళ్ళీ కొంచెం ఉడకాలి. మంచిగా కలుపుకుంటూనే, ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది. మా బామ్మ అయితే అదరగొట్టేస్తుంది అనమాట, అందుకే తనతో చేపిస్తున్నాం. సో చూడండి ఇంకొంచెం పులుసు ఉంటుంది కదా, పులుసు వేసుకోవాలి దానికి కావాల్సినది వేసుకొని బాగా మసలు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మసులుతుంది కదా, ఇందులో అయితే మసాలా వేసుకోవాలి. మనకు కావాల్సిన మసాలా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా దింపేసుకొని తింటే కదా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you so much for watching.